మెగాస్టార్ చిరంజీవి గారి రెండో అమ్మాయి శ్రీజ కొణిదెల అందరికీ సుపరిచితమే. సినిమాలలో లేనప్పటికీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ఫ్యామిలీ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు అందరితో షేర్ చేస్తూ ఉంటుంది శ్రీజ. శ్రీజకి 2016లో కళ్యాణ్ దేవ్తో మ్యారేజ్ అయింది. ఈ కపుల్కి ఒక పాప కూడా ఉంది. పాప పేరు నవిష్క. అయితే కాలం సంతోషంగా ఉన్న ఈ జంట 2022లో విడిపోయారనే వార్తలు వచ్చాయి. ఆ వార్తలు నిజం లేకపోలేవు. అప్పటి నుండి శ్రీజ తన పేరెంట్స్ దగ్గరే ఉంటుంది. విడాకుల గురించి మాత్రం ఇంతవరకు అఫీషియల్గా చెప్పలేదు. అయితే రీసెంట్గా ఆమె చేసిన పోస్ట్ మాత్రం నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. ఇన్స్టాగ్రామ్లో ఒకరు నాకు విడాకులు ఇవ్వాలని ఉంది, కానీ నా భర్త నన్ను ప్రేమిస్తున్నావా, కేర్ చేస్తున్నావా అని అడిగితే నేను నా రిలేషన్ని కంటిన్యూ చేయొచ్చు అని క్వశ్చన్ అడిగాను. దానికి ఒక థెరపిస్టు మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటున్నారా అనే ప్రశ్నని మిమ్మల్ని మీరే అడగండి అంటూ ఐడియా ఇచ్చారు. ఆ రెండు విషయాలను షేర్ చేస్తూ శ్రీజ ఎవరైతే బబుల్ బార్స్ పర్ డ్రెస్ అవ్వటం, మన కోసం మనం గిఫ్ట్స్ కొనుక్కోవడం అనేది మనల్ని మనం ప్రేమించుకోవటం అనుకుంటారు. అలాంటి వారు తిరిగి ఒకసారి ఆలోచించుకోండి. Self care versus self love. మనల్ని మనం ప్రేమించుకునే అంత ధైర్యం మన దగ్గర ఉందా అని ప్రశ్నించుకోండి అంటూ అడిగింది శ్రీజ.